ఆకలేస్తోంది, కడుపు నిండా అన్నం కూడా పెట్టడం లేదు, ఆ పెట్టే అన్నంలో పురుగులు ఉంటూ ఉన్నాయి అని చెప్పి ప్రతిష్టాత్మకమైన ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు ప్రధాన గేటు దగ్గరకు వచ్చి ప్లేట్లు పట్టుకొని టప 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 ఇట్లా కొడుతున్నారు. ప్లేట్లు పట్టుకొని ప్లేట్లు పట్టుకొని అన్నమో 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 ప్లేట్లు వాయిస్తున్నారు. దేనికోసం? అన్నం పెట్టండి అని. పురుగుల మందు పెడుతూ పురుగులున్న అన్నం పెడుతున్నారు, సరిగ్గా పెట్టడం లేదు. ఆ ఆందోళన దగ్గరికి పోలీసులు వెళ్తే వాళ్ళకి ఆ ఫోటోలు వీడియోలు చూపెడుతున్నారు, అన్నం ఎట్లా ఎట్లుందో చూడండి, ఎలాంటి అన్నం పెడుతున్నారు అని. ఏ ఏడున్నర దశాబ్దాలు దాటింది దేశానికి స్వతంత్రం వచ్చి. ఈ దేశంలో మూడు పూట్ల అన్నం లేని వాళ్ళు కూడా ఏదో ఒక రూపంలో ప్రభుత్వాలకు ట్యాక్స్ కడుతూ ఉన్నారు. ఎవరి బతుకులు మారే? కనీసం క్వాలిటీ విద్య, క్వాలిటీ వైద్యం చదువుకునే వాళ్ళకు, ప్రభుత్వ హాస్టల్లో ఉండి చదువుకునే వాళ్ళకి, మెస్లలో ఉండి చదువుకునే వాళ్ళకు మంచి తిండి కూడా పెట్టలేకపోతున్నాము. ఏం సాధించినట్లు మనం ఇన్ని సంవత్సరాలలో? నిజంగానే ఆశ్చర్యం వేస్తుంది. వీళ్ళేం ఉన్న పలంగా రాత్రికి రాత్రి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయట్లే. కొన్ని రోజుల కిందట వైస్ ఛాన్సలర్ ఆఫీస్ ముందుగానే ధర్నా కూర్చున్నారు, తిండో రా తిండో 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 అని. అప్పుడు వైస్ ఛాన్సలర్ రిజిస్ట్రార్ ఒక ప్రపోజల్ పెట్టారు, విద్యార్థులు ప్లస్ ప్రొఫెసర్లతో కలిపి ఒక కమిటీ వేస్తాం, దాని ప్రకారమే భోజనం పెడదాము అని. జస్ట్ అప్పుడు తాత్కాలికంగా వాళ్ళని చల్లబరచడం కోసం అట్లా అన్నారట. మళ్ళీ వర్సిటీ హాస్టల్ అధికారులు మామూలే డొంత డొల్లతనం అంట, తిండి లేదంట, మంచి తిండే లేదని. ఇప్పుడు మళ్ళీ ఏకంగా రోడ్డు మీదకి వచ్చేసి ప్లేట్లు పట్టుకొని కొడుతున్నారు పాపం, గల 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 అన్నం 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 పెట్టండి. ఇటువంటివి చూసి బాధపడాలా, సిగ్గుపడాలా, ఏం చేయాలో నిజంగా అర్థం కాదు. ఇప్పటికి ఇంకా తిండి కోసం కూడా రోడ్లు ఎక్కే విద్యార్థుల పరిస్థితి ఉందంటే ఎవరిని నిందించాలి, ఎవరిని బాధ్యులను చేయాలి? ఏందో అబ్బా నిజంగా కొన్ని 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 సరేలేండి, దేనికైనా జనాలలో చైతన్యం అనేది వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వాల పనితీరును క్షుణ్ణంగా దగ్గర నుంచి గమనించి మంచిని మంచని చెడుని చెడునని వాతలు పెట్టే అంత చైతన్యం జనాలకు రానంత వరకు మనం ఏం మార్పును ఊహ ఊహించలేము, ఆశించలేము లేండి. ఏదో కంఠశోష బాధ తప్ప ఇంకేం చేయగలుగుతాం?